వెల్కమ్ టు టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ ఈరోజు ఆలూరు నియోజకవర్గం అస్పరి మండలంలోని కల్లపరి గ్రామంలో జనాలు విష జ్వరాలతో అల్లాడుతున్నారని ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బుసిరే విరూపాక్షి ఆవేదన వ్యక్తం చేశారు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో ఏర్పడి సంవత్సరం అవుతున్న గ్రామాల్లో నెలకొన్న పరిస్థితులపై అధికారులు వైద్యాధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదని అధికారులపై కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు అధికారులకు నాయకులకు తెలియజేశానని అయినా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని అన్నారు ఈరోజు మన ఆస్వర్ మండలం మా ఆలూరు కాన్సిస్ ఆస్వర్ మండలంలో విలేజ్ ఒకటి కళ్ళపారి గ్రామం అనే విలేజ్లోన అక్కడ జ్వరాలు వచ్చి దాదాపుగా రెండు రోజులు మూడు రోజులైంది ప్రభుత్వము అక్కడ కన్నెత్తని చూడలేదు అదేవిధంగా డాక్టర్లు కానీ అసలు పట్టించుకొని పాపం లేదు నేను డిఎంహెచ్ ఫోన్ చేస్తే సార్ ఇప్పుడు పంపిస్తాం సార్ అని అని చెప్తారు ఎంత ప్రభుత్వం ఎంత అన్యాయమైన పరిపాలన చేస్తున్నారంటే ఇంతకుముందు మా జగనన్న ప్రభుత్వంలో వారానికి ఒకసారి విలేజ్ క్లిక్ క్లినిక్ కానీ ప్రతి విలేజ్కి డాక్టర్లు పంపించేవారు వీళ్ళు ఈ కూట ప్రభుత్వం వచ్చినాక అసలు ఆరోగ్యశ్రీని ఎత్తేసినారు అసలు ఆరోగ్యశ్రీకి అసలు లేరే లేదు ప్రజలకు వైద్యం అనేది వైద్యం విద్య అనేది లేకుండా ఈరోజు ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు అసలు విశ్వ జ్వరాలు వచ్చి పడిపోతుంటే ప్రభుత్వం ఏమి చేస్తుంది అనేది మేము మాట్లాడుతున్నాము ఎందుకంటే ఏదన్నా చిన్న పిల్లలకు జ్వరాలు వస్తేనే అంత అల్లాడిపోతారు పెద్దోళ్ళకి దాదాపుగా వంద మందికి పైన ఈరోజు కలపాలలో విష జ్వరాలు వచ్చి ఎందుకంటే ఆడ కలుషితమైన నీరు తాగి వాటర్లే నేను చెప్తాను ప్రతి మీటింగ్లో నేను చెప్తాను వాటర్ లేదు వాటర్ ఆస్వరణకు వాటర్ లేదని చెప్తాను అలాంటిది అసలు ఇంతవరకు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ కూటి ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన ఇంతవరకు దాని నీళ్ళు వాటర్ గురించి పట్టించుకునే వెళ్ళారు వైద్యం గురించి పట్టించుకునే వెళ్ళారు సంవత్సరమైనది అసలు వైద్యం అంటే గాలి కొద్దిలేసినారు ఆరోగ్యశ్రీని పక్కన పెట్టేసినారు నీళ్ళు చెప్పిందేమో ఒకటి చేసేది ఒకటి చేస్తున్నారు అదేవిధంగా ఖచ్చితంగా మేము డిఎంహెచ్ఓ ఫోన్ చేసి ఇమ్మీడియట్లు పోయి ఆ ఊరికి పోయి అక్కడే ఉండి మన ప్రజలకి వైద్యం అందించాలను అందించాలని వినోదంగా మేము కోరుతున్నాం